తెలంగాణలో ఫీజు రీయింబర్స్మెంట్ సంస్కరణలకు కమిటీ స్పెషల్ సీఎస్ చైర్మన్ గా పదిహేను మందితో కమిటీ ఏర్పాటు చేశారు. కాలేజ్ యాజమాన్యాల నుంచి ముగ్గురికి కమిటీలో చోటు కల్పించారు. కమిటీలో కంచ ఐలయ్య, కోదండరాంకు అవకాశం ఇచ్చారు. తక్షణమే పదివేల కోట్లు విడుదల చేయాలి, బకాయిల్లో యాభై శాతం క్లియర్ చేయాల్సిందే, అంతవరకు కాలేజీలకు తాళాలే అంటూ ప్రైవేట్ కాలేజీలు చేపట్టిన బంద్ రెండో రోజు కొనసాగుతోంది. నేటి నుంచి ఎగ్జామ్స్ ని కూడా బహిష్కరిస్తుండటంతో రీయింబర్స్మెంట్ లేని విద్యార్థుల పరిస్థితి ఏంటి అన్నది ఆందోళన కలిగిస్తోంది. ఫీజు రీయింబర్స్మెంట్ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ తెలంగాణలోని దాదాపు రెండు వేలకు పైగా కాలేజీలు బంద్ పాటిస్తున్నాయి. బకాయిల్లో యాభై శాతం చెల్లించేంత వరకు సమ్మె కొనసాగించనున్నట్లుగా స్పష్టం చేశారు. అలానే డెబ్బై మూడు కాలేజీల్లో పరీక్షలను కూడా బహిష్కరించారు. అంబేద్కర్, ఇందిరాగాంధీ విగ్రహాల దగ్గర వినతి పత్రాలు ఇచ్చి నిరసన తెలియజేస్తున్నారు. సో ధర్నాలు చేస్తున్నారు. మరి విద్యార్థుల పరిస్థితి ఏంటి? ఎగ్జామ్స్ కూడా బహిష్కరిస్తున్నాయి కాలేజీలు. వివరించడానికి మా ప్రతినిధి విద్యాసాగర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. విద్యాసాగర్, ప్రైవేట్ కాలేజీలు కొంచెం వెనక్కి తగ్గే అవకాశం లేదా? విద్యార్థుల భవిష్యత్తు గురించి ఆలోచించరా? ప్రభుత్వం ఏం చేయబోతోంది?
ఎస్, ఫీజు రీయింబర్స్మెంట్ పోరులో ఈరోజు రెండు కీలక పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముఖ్యంగా ఒకటి, రెండో రోజు బంద్లో కీలకంగా విద్యార్థుల భవిష్యత్తుకు ఎంతో కీలకమైనటువంటి ఎగ్జామ్స్ను కూడా ఫార్మసీ కాలేజీలు బహిష్కరించాయి. ఫార్మసీ ఫస్ట్ ఇయర్కి సంబంధించిన సెకండ్ సెమిస్టర్ ఎగ్జామ్స్ ఈరోజు జేఎన్టీయూ పరిధిలో జరగాల్సి ఉన్నప్పటికీ కూడా ఎనభై ఫార్మసీ కాలేజీలు ఉంటే డెబ్బై మూడు కాలేజీలు బహిష్కరించినట్లుగా ఇప్పటికే జేఎన్టీయూ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. ఈ నేపథ్యంలో ఆ విద్యార్థుల భవిష్యత్తు కొంత గందరగోళంగా మారింది. ఎందుకంటే కాలేజీలు తాము దిక్కులేని పరిస్థితుల్లో ఈ సమ్మెకు వెళ్లాల్సి వచ్చింది. ప్రభుత్వము దసరాకు ముందు ఇస్తామన్నటువంటి పన్నెండు వందల కోట్ల బకాయిలు విడుదల చేయడం పోగా ఏదైతే విజిలెన్స్ దాడులు అంటూ కొంత ఆదేశాలు ఇచ్చిందో వీటి మీద ప్రైవేటు కాలేజీ యాజమాన్యాలన్నీ కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నాయి. అయితే దసరా సమయంలో జరిగిన చర్చలో భాగంగా ఈరోజు ప్రభుత్వము ఒక జీవో విడుదల చేసింది. ఫీజు రియంబర్స్మెంట్ విడుదల కోసము ఒక ట్రస్ట్ బ్యాంకు ఏర్పాటుతో పాటు పారదర్శకంగా ఆ నిధుల పంపిణీ జరగడాలంటే కొంత ఒక కమిటీ అధ్యయనానికి ఏర్పాటు చేసింది. స్పెషల్ చీఫ్ సెక్రటరీ చైర్మన్గా పదిహేను మందితోటి అందులో ప్రొఫెసర్ కంచ ఐలయ్య, ప్రొఫెసర్ కోదండరామ్తో పాటు ఈ కాలేజీ యాజమాన్యాలకు సంబంధించిన ముగ్గురు సభ్యులను కూడా అందులో ఉండేలాగా ఒక కమిటీ ఏర్పాటు చేసింది. అయితే ఈ కమిటీ మీద ఏమాత్రం కూడా కాలేజీ యాజమాన్యాలు సుముఖంగా లేవు. తమకు కావాల్సింది పదివేల కోట్ల బకాయిలో యాభై శాతం నిధులు అంటే దాదాపు ఐదు వేల కోట్ల నిధులు ఇస్తేనే సమ్మె నిరవధిక వాయిదాన్ని విడుదల చేసుకుంటామంటూ కూడా స్పష్టం చేస్తున్నాయి.
ఓకే
బంద్ కొనసాగుతుందని స్పష్టం చేస్తున్నాయి.
రైట్ విద్యాసాగర్.